Hello, hi, good morning friends. ఈరోజు వంటలో భాగంగా పుదీనా చట్నీ, పుదీనా సొరకాయ టమాటా మూడు కలిపి మిక్సింగ్ చట్నీ చేసే విధానం చూద్దాం రండి. ఒక కడాయిలో నూనె పోయాలి. ఆయిల్ వేడెక్కాక జీలకర్ర వేసుకోవాలి. అలానే పచ్చిమిర్చి కాస్త ఫ్రై అయిపోతే సొరకాయ ముక్కలు వేసుకోవాలి. నేను వంట చేస్తుంటే మా చిన్నోడు చూడండి గ్యాస్ మీద చాలా టైం పాస్ అవుతూ ఉంటుంది. ఒక పొయ్యి మీద రైస్, ఒక పొయ్యి మీద చట్నీ కర్రీ కొంటే ఇంకా చట్నీ కాస్త బాగుంటుంది అని చెప్పి పుదీనా అన్నీ ఉన్నాయి కనుక చట్నీకి ప్రిపరేషన్ చేస్తున్నాను. ఇలా సొరకాయలు వేసుకున్న తర్వాత ఒకసారి మూత పెట్టుకొని కాస్త మగ్గనివ్వాలి. కాసేపటి తర్వాత మూత తీసుకుంటే ఇవి ఎలా ఫ్రై అవుతూ ఉంటాయి. వీటిని ఇలా ఒక్కసారి కలుపుకొని ఇందులో ఇట్లా మధ్యలోకి ఇట్లా అనేసి గ్యాప్ మధ్యలో ఉంచేసి సైడ్లకు అనేసి ఈ మధ్య గ్యాప్లో కట్ చేసి పెట్టుకున్న టమాటో ముక్కల్ని వేసుకోవాలి. మళ్ళీ మూత పెట్టేసి మళ్ళీ మగ్గనివ్వాలి. మళ్ళీ ఒకసారి ఇది మూత చూద్దాం ఎలా ఉంది. జ్యూసీ జ్యూసీ కలర్ఫుల్గా బాగుంది, మంచిగా ఫ్రై అయింది. పచ్చిమిర్చి, సొరకాయ, టమాటా. ఇప్పుడు ఇందులో మళ్ళీ ఇలానే సేమ్ ఇలానే జరిపి ముందే కడిగి పెట్టిన పుదీనా వేసుకుందాం. పుదీనా కూడా కాసేపు పుదీనా లోపలికని ఇలా పెట్టేసి మరొక 2 నిమిషాలు మగ్గనిద్దాం. మళ్ళీ మూత పెట్టుకొని ఇది కాస్త మగ్గినాక చల్లారనిచ్చి దీన్ని మిక్సీలో వేసుకోవాలి.
మిక్సీ జార్లో వేసుకోవాలి. మిక్సీ జార్లో వేసుకొని మిక్సీ తిప్పుకోవాలి. ఇదంతా ఇలా మిక్సీలోకి తీసుకొని ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు సాల్ట్ వేసుకొని మిక్సీ. గుమగుమలాడే సోరకాయ పుదీనా టమాటా మిక్సింగ్ చట్నీ చూడండి ఎంత ఎమ్మి ఎమ్మిగా ఉందో. ఇది డైరెక్ట్ ఇలానే వేడివేడి అన్నంలో తినేస్తే ఎంత చాలా మంచి మంచి టేస్ట్ ఉంటుంది, ఆకలి ఉంటుంది. పుదీనా వేసినాం కనుక కంటి చూపుకు మంచిది, సొరకాయ వేసవిలో చలవ. మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్. ఎలా వచ్చిందో కామెంట్లో పెట్టండి. Okay friends, bye.